Telugu Desam party Penamaluru MLA Bode Prasad Nara Lokesh కు ట్విట్టర్లో ఒక రిక్వెస్ట్ పెట్టారు. పెనమలూరు నియోజకవర్గానికి చెందిన హెప్సిబా ఏంజల్ అనే విద్యార్థిని ఫిలిప్పీన్స్లో ఎంబీబీఎస్ చదవడానికి వెళ్ళింది. అయితే సెమిస్టర్ ఫీజు కట్టడానికి మయన్మార్కు పార్ట్ టైం జాబ్ చేయడానికి వెళ్ళింది. కానీ అక్కడ మిలిటరీ క్యాంప్లో చిక్కుకుపోయింది. ఆమెతో పాటు చాలా మంది విద్యార్థులు కూడా అక్కడ చిక్కుకుపోయారు. ఆమెను స్వదేశానికి, స్వగ్రామానికి తీసుకురావడానికి కృషి చేయాలని నారా లోకేష్ కు పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ ట్విట్టర్లో రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. దీనిపైన నారా లోకేష్ కూడా స్పందించారు. వెంటనే ఆ విద్యార్థిని ఆంధ్రప్రదేశ్ తీసుకురావడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఇక్కడ రెండు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒకటి, నారా లోకేష్ ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉండడం లేదా? అందుబాటులో లేని క్రమంలోనే ట్విట్టర్లో ఎమ్మెల్యే బోడే ప్రసాద్ రిక్వెస్ట్ చేయాల్సి వచ్చిందా అన్న ప్రశ్న ఒకటి తలెత్తుతోంది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరిస్తున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు ఎంత అవసరమో ఈ హెప్సిబా ఏంజల్ ఉదంతమే చెబుతోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడానికి అనుమతి తీసుకొచ్చారు. వాటిలో 5ంటిని పూర్తి చేశారు. మరో రెండింటికి 10-20% పనులు పూర్తి చేస్తే అందుబాటులోకి వస్తాయి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మాత్రం 10 మెడికల్ కాలేజీలను PPP పద్ధతిలో ప్రైవేటు వారికి అప్పగించే ప్రయత్నం చేస్తోంది. అందుకు తగ్గట్టుగా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తోంది. కేబినెట్ నిర్ణయం కూడా తీసుకుంది. ఈ సందర్భంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం 100% తప్పని వైఎస్ఆర్సీపీ వాదిస్తోంది. ఎందుకంటే ఈరోజు హెప్సిబా ఏంజల్ ఫిలిప్పీన్స్ కు ఎంబీబీఎస్ చదవడానికి వెళ్ళింది. ఆమెతో పాటు ఆమెలాగా వందలాది మంది విద్యార్థులు ప్రతి ఏటా ఆంధ్రప్రదేశ్ నుంచి విదేశాలకు ఎంబీబీఎస్ విద్యను అభ్యసించడానికి వెళ్తున్నారు. అదే ఆంధ్రప్రదేశ్లో మెడికల్ సీట్లు అందుబాటులో ఉంటే, అది కూడా తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉంటే, ఆంధ్రప్రదేశ్లో మెడికల్ విద్యను అభ్యసించాలని అనుకుంటున్న విద్యార్థులందరూ విదేశాలకు వెళ్లకుండా ఆంధ్రప్రదేశ్లోని మెడికల్ కాలేజీలో విద్యను అభ్యసిస్తారు, ఇక్కడే పనిచేస్తారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తగిన సీట్లు లేకపోవడంతో విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించడానికి విదేశాలకు వెళ్తున్నారు. దాదాపు 17 మెడికల్ కాలేజీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొత్తగా తీసుకొచ్చారు. ఆ 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వం ఆధ్వర్యంలో పూర్తి చేస్తే వందలాది మెడికల్ సీట్లు విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి. వందలాది మంది విద్యార్థులు ఆంధ్రప్రదేశ్లోనే వైద్య విద్యను అభ్యసిస్తారు. వారు విదేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదు, లక్షలకు లక్షలు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లోనే తక్కువ ఖర్చుతో ఇక్కడే చదువుకుంటారు, ఇక్కడే వైద్య విద్యను పూర్తి చేస్తారు, ఇక్కడే వైద్య సేవలను ప్రజలకు అందిస్తారు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల భవిష్యత్తులో కూడా వైద్య విద్యార్థులు విదేశాలకు వెళ్లాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇక్కడే 17 మెడికల్ కాలేజీలను ప్రభుత్వం ఆధ్వర్యంలో అందుబాటులోకి తీసుకొస్తే హెప్సిబా ఏంజిల్ లాగా విదేశాలకు వైద్య విద్యార్థులు వైద్య విద్య కోసం వెళ్లాల్సిన అవసరం లేదు, ఇక్కడే చదువుకుంటారు. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మాత్రం ఇవన్నీ మర్చిపోయి వైద్య విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్లో వైద్య విద్యను దూరం చేస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పేద విద్యార్థులందరూ విదేశాలకు వెళ్ళి వైద్య విద్యను అభ్యసించి అక్కడ ఇబ్బందులు పడకుండా ఉండడానికి ఆంధ్రప్రదేశ్లో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. ఆ 17 మెడికల్ కాలేజీలకు అనుబంధంగా ఆసుపత్రులు నిర్మించి పేదలకు వైద్యాన్ని ఉచితంగా అందించాలని సంకల్పించారు. కానీ ఆ సంకల్పాన్ని, ఆ నిర్ణయాన్ని ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నీరుగారుస్తోంది. తమ స్వలాభం కోసం ప్రైవేటు వ్యక్తులకు ఆంధ్రప్రదేశ్లోని మెడికల్ కళాశాలను కట్టబెడుతున్నటువంటి ఉదంతాన్ని ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. హెప్సిబా ఏంజిల్ ఈరోజు అక్కడ చిక్కుకుందంటే ఆమెను తీసుకురావడానికి ప్రభుత్వం ఎంతో ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఆమె కనుక ఇక్కడే ఆంధ్రప్రదేశ్లో వైద్య విద్యను అభ్యసించి ఉంటే ఆమె ఇలాంటి చిక్కుల్లో చిక్కుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఆమెను ఫిలిప్పీన్స్ నుంచి, మయన్మార్ నుంచి ఆంధ్రప్రదేశ్కు తీసుకురావాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని సదుపాయాలు ఉంటే వైద్య విద్యార్థులకు విదేశాలకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉండదు. విదేశాలకు వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు చేసి వైద్య విద్యను అభ్యసించాల్సిన అవసరం ఉండదు. ఆ వైద్య విద్యను అభ్యసించడానికి వాళ్ళ తల్లిదండ్రులు లక్షల రూపాయలు అప్పులు చేయాల్సిన అవసరం ఉండదు. తల్లిదండ్రులు అప్పులు చేయడం కాక విద్యార్థులు అక్కడ పార్ట్ టైం జాబ్లు కూడా సెమిస్టర్ ఫీజులు కట్టడానికి చేయాల్సినటువంటి దురవస్థ పడాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలతో పాటు 17 మెడికల్ కాలేజీలను పూర్తి చేస్తే ప్రభుత్వమే నిర్వహిస్తే వైద్య విద్యార్థులు వందలాది మంది ఆంధ్రప్రదేశ్లోనే వైద్య విద్యను అభ్యసిస్తారు, విదేశాలకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉండదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి దూరదృష్టితో వైద్య విద్యార్థులను కాపాడడానికి, వైద్య విద్యార్థులను అప్పుల ఊబిలో కూరుకుపోకుండా ఉండడానికి, వారిని ఇబ్బందులు పడకుండా ఉండడానికి ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. సీట్లను ఇక్కడ తీసుకొచ్చి వారికి మేలు చేయాలని నిర్ణయించారు. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయానికి గండి కొడుతున్నటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు.